హల్లెలూయా. ప్రార్థన చేసుకుని దీని యొక్క వాక్యాలకి వెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడం ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వాధికారుడా, నీకు వందనాలు స్తోత్రం ప్రభువా. నీవే గొప్ప దేవుడు, నమ్ముచున్న వారునైనా నీవు తప్ప ఈ లోకంలో ఎవరు లేరయ్యా. నీవే సజీవుడవు నా ప్రభువా. అవునా, నీ పక్షం నిలబడి ఉన్నాం. మీరు మాతో మాట్లాడి సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని మహిమ కలుగును గాక. దేవుని యొక్క నామం మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. ప్రియమైన కుమారుడు కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు.
హల్లెలూయా.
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 హృదయము మోసకరమైనది, అవునా కాదా? ఎస్, హృదయము మోసకరమైనది. నీ హృదయంలో ఉన్న ఆలోచనని నీవు కలగజేస్తున్నావు, కానీ నీ హృదయంలో ఏది పెట్టినా ఏం పెట్టినా నీ తలంపు ఏదొచ్చినా లాస్ట్గా చివరిగా దేవుడే అది ఏదైతే ఉంచాడో అదే ఉంచుతాడట. హల్లెలూయా. అవునా కదా?
హల్లెలూయా.
అదే సామెతల గ్రంథము, సామెతలు 19:21.
నరుని హృదయములో ఆలోచనలు అనేకలముగా
నరుని హృదయంలో ఆలోచనలు అనేకములు ఉంటాయి, పుట్టుతాయి.
పుట్టును. యెహోవా యొక్క తీర్మానమే స్థిరము.
యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. హల్లెలూయా. ప్రియమైన కుమారుడు, ఈ లోకంలో నువ్వు ఎంతో నువ్వు ఉన్నావు, ఏమో చేయాలంటున్నావు, ఏదో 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 అనుకుంటున్నావు, ఏదో ఆలోచనలు పుట్టిస్తూ పుట్టిస్తూ పుట్టిస్తున్నావు. నువ్వు ఆలోచిస్తూ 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 చింతిస్తున్నావు, కుమిలిపోతున్నావు. ఏంటిదంటే నీ లోకంలో ఏదో చేయాలనుకుంటున్నావు, నువ్వేదో ఆలోచిస్తున్నావు, ఆ యొక్క తలంపులు నీవి కాకుండానే నువ్వు చేస్తున్నావు. కానీ దేవుని యొక్క చిత్తానుసారం యొక్క తలంపులు అయితే నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో దేవుడు దాన్ని కలగజేసి నడిపించడానికి స్థిరంగా ఉన్నాడు. కానీ నువ్వెన్ని నీ హృదయంలో, మానవుడి యొక్క హృదయంలో ఎన్ని ఆలోచనలు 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 పుట్టిస్తూ పుట్టిస్తూ ఉంటాయో, కానీ యెహోవా దేవుడే అది యొక్క స్థిరము. ఏదట? దేవుడే.
దేవుని యొక్క తీర్మానమే స్థిరము.
దేవుని యొక్క తీర్మానమే స్థిరము. నువ్వు ఎన్ని ఆలోచనలు చేసినా, ఎన్ని తలంపులు పుట్టినా, నువ్వు ఏదనుకున్నా ఫస్ట్గా దేవుడు ఏదైతే తీర్మానం చేస్తూ ఉంటాడో అదే స్థిరమైన నిలబడుతుంది. ఒకటి తీర్మానం దేవుడు చేశాడు ప్రతి ఒక్క మానవునికి పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు తెలుసా? ఈ లోకము వ్యర్థము, ఈ లోకానుసారమైన జీవితము వ్యర్థము, అసలు నువ్వే వ్యర్థము కదా, నువ్వే వ్యర్థము. పరలోక రాజ్యం యొక్క మార్గమే స్థిరం అని చెప్తున్నాడు. అది స్థిరము మెయిన్.
లోకమైన మార్గము కాదు, లోకానుసారం యొక్క జీవితం నడుచున్న యొక్క అది స్థిరము కాదట. అవునా? కాదు. నువ్వు లోకంలో ఎంత పేరు తెచ్చుకున్నా, ఈ లోకంలో ఎంత మిద్దెలు కట్టినా, ఈ లోకంలో ఎంత డబ్బు కదా కూడిపెట్టినా ఆ స్థిరము నీతో రావు. కానీ స్థిరమైన మార్గము పరలోక రాజ్యము. ఆ పరలోక రాజ్యంను ఎంచుకున్న వాడే స్థిరంగా పరలోక రాజ్యంలో దేవుని యొక్క సన్నిధిలో స్థిరంగా ఉంటాడు. అది పరిశుద్ధాత్మ ఈరోజు తెలియపరుస్తున్నాడు. స్థిరమైన యొక్క మనసుతో స్థిరము. దేవుని యొక్క నీ చిత్తానుసారమైన నడుచున్న యొక్క మనసే, దేవుని యొక్క చిత్తానుసారమైన నడుస్తున్న మనసే ఆ స్థిరంగా పరలోక రాజ్యం ఉంటుంది. కానీ లోకానుసారమైన యొక్క జీవితము అది స్థిరము కాదు, అది సున్నా, అది సున్నా. పరలోకంలో వచ్చిన ఆత్మ బిందువు దేవుడి దగ్గర ఆత్మ వెళుతుంది, అది స్థిరంగా ఉంటుంది. ఆత్మ ఎవరిని స్తుతించాలి? దేవుణ్ణి స్తుతించాలి. అది స్థిరంగమైన మనస్తత్వం కలిగి ఉంటుంది. దేవుని యందు స్థిరంగా పరలోక రాజ్యంకి స్థిరం ఉంటుంది. కనుక దేవుని యొక్క వాక్యానుసారంగా నడుచుతున్నప్పుడు ఆ యొక్క స్థిరమైన మనసు పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. ఆది కాండము 50:20.
మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి గాని,
మీరు నాకు కీడు చేయ ఉద్దేశించుదురు కానీ,
నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను
నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను ప్రకటించున్నట్లుగా
బ్రతికించున్నట్లుగా, అది మేలుకే దేవుని ఉద్దేశించెను.
అది మేలుకే
దేవుడు ఉద్దేశించెను.
దేవుడు ఉద్దేశించిన. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు మేలు చేయక కీడు చేయను ఆలోచన పుట్టుతున్న నీ యొక్క హృదయంలో. అపవాదన సాతాను యొక్క ఆలోచనలే అవి మీ యొక్క హృదయంలో కలుగుతున్నాయి. కానీ దేవుడు స్థిరమైన యొక్క దేవుడు ఉద్దేశం ఏంటో తెలుసా? నీవు స్థిరంగా పరలోక రాజ్యం ఉండాలనే ఒక ఉద్దేశం కదా. అయితే ఏం చేయాలి? వాక్యానుసారమైన జీవితం కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తి కలిగి జీవించినప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు స్థిరంగా పరలోక రాజ్యంలో ఉంచడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన కుమార కుమార్తె, నీకు వచ్చిన యొక్క హృదయంలో ఎన్నో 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 ఏదో ఏదో చేద్దామని యొక్క నువ్వు ఆలోచనలు పుట్టిస్తూ ఉన్నావు. కానీ దేవుని చిత్తమై ఉన్నట్లయితేనే దేవుడు ఏదైతే స్థిరంగా ఉంచాలనుకుంటా అదే ఉంచుతాడు, అంతే. ఈ లోకంలో ఏది చేసినా అది దేవుని చిత్తం అది కాదు. లోకానుసారమైన జీవితం నడుస్తున్న ప్రేమ కుమార కుమార్తె, నీవు ఆ దేవుని యొక్క చిత్తము కాదు. పరలోక రాజ్యమే స్థిరముగా నువ్వు పరలోక రాజ్యం ఉండడానికి ఆ నిన్ను స్థిరంగా ఏర్పరచుకోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమలో కలిగి ఉన్నప్పుడే ఆయన కృప సత్య సంపూర్ణమైన యొక్క జీవితము పరలోక రాజ్యంలో స్థిరంగా ఉంటుంది పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. కీర్తన 21:11.
వారు నీకు కీడు చేయవలనని
వారు వారు నీ కీడు చేయవలనని
ఉద్దేశించిరి, దురపాయం పన్నిరి.
ఉద్దేశించిరి, దురపాయము పన్నిరి. వారు కీడు చేద్దామని ఆలోచిస్తున్నాడు. కీడు ఎవరు చేస్తారు తెలుసా? అపవాది చేత పీడించబడ్డవారే. నీలో ఉన్న ఆత్మ, దేవుడు పంపించిన ఆత్మను అపవాదికి ఎప్పుడైతే ఇస్తూ ఉంటావో వాళ్ళే కీడు చేయడానికి కుట్ర పన్నుతారట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మందిరం అనగా నీ యొక్క ఆత్మ యొక్క సంబంధంతో కలిగిన యొక్క మందిరంలో కీడు చేద్దామని ఎవరైతే అనుకుంటారో వారు తెలుసా, వారు తెలుసా, అపవాది చేత పీడించబడ్డవారే. దేవుని సన్నిధికి వస్తావు, స్తుతి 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 అంటావు, కానీ ఆ స్తుతి నుంచి తెలుసా, హృదయం నుంచి వెళ్ళదు. ఎందుకు తెలుసా? ఆ నోటి నుంచి స్తుతి స్తుతి స్తుతి, తెలుగు నాలుకతో స్తుతి స్తుతి అంటావు, కానీ అంతరంగం నుంచి వెళ్ళే స్తుతి అర్పణ దేవునికి ధూపముగా వెళ్ళినప్పుడు నీ యొక్క ఆత్మ స్థిరముగా పరలోక రాజ్యం ఉంటుంది. అది యెహోవాకి ఇష్టమైన యొక్క, యెహోవా పెట్టిన యొక్క స్థిరమే అది. నీ స్తుతి అన్న ధూపమే పరలోక రాజ్యంలో స్థిరంగా ఉండడానికి. కానీ అపవాది చేత పీడించబడిన ప్రతి ఒక్క మానవుడు నోటితోనే స్తుతిస్తూ ఉంటారు. ఇంకే తెలుసా? ఇంకే తెలుసా? పై రూపాలను నటిస్తూ ఉంటాడు. ఆ నటన యొక్క జీవితము అపవాది యొక్క సాతానికే వర్తిస్తుంది. కానీ పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఆ నటన జీవితము ఈ లోకములో తుప్పు పట్టిపోతుంది. ఎన్నో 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 చేసేసి నీవు దేవుని యొక్క వాక్యానుసారంగా జీవితం లేకపోతే అవి వ్యర్థము వ్యర్థమని పరలోక వ్యర్థం వ్యర్థం అని పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు. ఆ వ్యర్థమైన జీవితాన్ని పక్కన పెట్టాలి అంతే. ఆ వ్యర్థమైన జీవితం ఏదో తెలుసా? చెత్త కుప్పలో పడేయాలి. అయితేనే నువ్వు స్థిరంగా పరలోక రాజ్యంలో ఉంటావు. దేవుడు పెట్టింది తెలుసా? యెహోవా పెట్టింది నీ స్థిరమైన మనసు పరలోక రాజ్యం ఉండాలి తప్ప ఈ లోకంలో ఉన్నదాన్ని స్థిరమైన మనసు కాదు. అది వ్యర్థమైన మనసు, అపవాది చేత కలగజేసే మనసే అది వ్యర్థము. లోకానుసార వైపు చూసినప్పుడు, లోకానుసారమైన జీవితంలో ఉన్నప్పుడు వారు ఎలా ఉన్నారో నేను అలా ఉండాలి కదా. వాళ్ళ ఎలా నడుస్తున్నారు, ఎలా నడాలి, అప్పుడు నడక మారుతుంది, స్టైల్ మారుతుంది, నడక మారుతుంది, స్టైల్ మారుతుంది, ప్రవర్తన మారుతుంది, అన్నీ మారుతాయి. కానీ దేవుడికి దూరం అవుతున్నాడు అనే ఒక విషయము ఏ మానవుడు గ్రహించలేడు.
ఆటోమేటిక్గా నడక మారితే ఆటోమేటిక్ స్టైల్ మారుతుంది, స్టైల్ మారితే ప్రవర్తన మారుతుంది. అదొక అపవాది యొక్క చేతుల చేత కలిగిన ఈ యొక్క స్టైల్స్. కానీ దేవుని నడకేదో తెలుసా? దేవుని నడకేదో తెలుసా? అనుక్షణము ప్రతిక్షణము స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ, ఆయన ప్రేమను చాటుతూ, దేవుడు ఎలా ఉన్నాడో, ఎలా నీతిగా కలిగి ఉన్నాడో, దేవుడు ఎలా నడమంటున్నాడో ఆ యొక్క వాక్యానుసారంగా నువ్వు నడుచుతున్నప్పుడు పరలోక రాజ్యంలో నువ్వు స్థిరంగా నీవు ధూపముగా ఉంటావు. హల్లెలూయా. దూతల మధ్య సుత్యాగము చేసుకుంటూ స్థిరముగా నువ్వు పరలోక రాజ్యంలో దేవుని కుడి పాసన కూర్చొని ఉంటావు. కానీ అపవాది చేత పీడించబడ్డ కుమారుడ, కుమార్తె, నువ్వు లోకము, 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 మిద్దెలు, మిద్దెలు, డబ్బు, ధనము ఎప్పుడైతే ఆశిస్తూ, ఎప్పుడైతే లోకానుసారము జీవితము కావాలనుకుంటున్నావో, నీవు ఎక్కడికో తెలుసా? ఎక్కడో తెలుసా? ఆ అపవాదిన సాతానే నరకద్వారము కలిగించి అక్కడ అగ్గి ఆరదు, పురుగు చావదు, నిన్ను అక్కడ నిన్ను వెయ్యడానికే అపవాదిన సాతాను నిన్ను సిద్ధముగా చేస్తున్నాడని గుర్తెరుగుతలేవు. పరలోక రాజ్యంలో తీర్పుల్లో నిలబడడానికి పరిశుద్ధులు ఉంటారు, పాపాత్ములు ఉంటారు. అనగా పరలోక రాజ్యముకు పోయేవారు ఉంటారు, నరకములో పోయేవారు ఉంటారు. వేరు వేరు కాదు, ఒక్కటే లైన్ ఉంటుంది. ఈ లోకంలో దేవుని యొక్క వాక్యానుసారంగా జీవితం ఉంటుంది. ఈ లోకంలో అపవాది చేత పీడించబడి ఉంటారు. వీళ్ళందరూ స్నేహితులుగా కలిగి ఉన్నారు. అదే విధంగా పరలోక రాజ్యంలో తీర్పు తీర్చుటకు అదే లైన్లో ఒకరి తర్వాత ఒకరు వాళ్ళే వాళ్ళే కలిసి ఉంటారు. అక్కడ తీర్పు, నా దేవుడు తీర్పు తీర్చేటప్పుడు నువ్వు ఏ పక్క ఎటు పోవాలో, ఏ ద్వారానికి ఎటు పోవాలో ఆయన తీర్పు తీర్చేటప్పుడు ఆ లైన్లో నువ్వు ఒకరి తర్వాత ఒకరు ఉన్నావు. ముందు వాడు ముందు నువ్వు ముందున్నావేమో, నిన్ను తీర్పు తీర్చి, నువ్వు తీర్పు తీర్చి నీ ముందున్నవాడు పరిశుద్ధుడు అయితే పరలోక రాజ్యానికి పోమని దేవుడు తీర్పు తీసినప్పుడు నువ్వు వెనుక ఉన్నావు. నిన్ను నరకంలో కలిగిస్తావు అంటే అప్పుడు అనుకుంటుంది, అయ్యో వారు చెప్తే నేను లేదు కదా, నేను కూడా దేవుని సన్నిధిలో ఉంది కదా.
లేదా నీ వెనుక వాడు ఉన్నాడు, నీ వెనుక ఎవరైతే ఏ క్యాండిడేట్ ఉన్నాడో ఆయన పరిశుద్ధంగా కలిగి ఉన్నప్పుడు, లేదా పాపంలో నింపబడి ఉన్నప్పుడు ఆయన కనిపిస్తుంది, అయ్యో కరెక్టే కదా, నేను ఆయన చెప్పిన మాట వినకపోతేనే కదా నేను నరకంలో కాలిపోతానేమో, కాలిపోతున్నాను కదా. నరకంలో పోవడానికి దేవుడు తీర్పిచ్చినప్పుడు, దేవుడే దూతలకు ఆజ్ఞాపించినప్పుడు నీ కాలో రెక్కో చేయి పట్టుకొని గరగర గుంజుకొనుకుంటా పోతూ ఉంటే నువ్వు అనుకుంటావేమో అప్పుడు, అయ్యో నేను నరకంలో నన్ను కాలు పెట్టడం స్థిరంగా దేవుడే ఆజ్ఞాపించాడు కదా, నేను భూమి మీద ఉన్నప్పుడు అట్టిగా నేను దేవుని యొక్క మాటలకు దూరంగా ఉన్నానా? అపవాదికి నేను చెప్పినట్టు విన్నాను, లోకము లోకం అన్నాను, లోకము నాతోని రాలేదు, కానీ అగ్గిలోనే కాలబెట్టడానికి స్థిరంగా ఉన్నారు అని అప్పుడు అనుకుంటావేమో. అప్పుడు ఎవరైతే నీకు దేవుని యొక్క వాక్యం అందించేటప్పుడు వేలను చేసి మాట్లాడతావో అప్పుడు వాళ్ళని నీవు మంచి నీళ్ళు ఇవ్వడానికి పర్మిషన్ అడుగుతావేమో. ధనవంతుడు లాజర్ను అడిగినట్టుగా రిబాషికందల రషల రమల. ధనవంతుడు లాజర్ను అడగలేడా? లాజరు అయ్యా అయ్యా, నీ తండ్రిని అడిగి పర్మిషన్ కొన్ని బుక్కెడు మంచి నీళ్ళు అన్నాడేమో. అదే స్థితి నీకు వస్తుంది, జాగ్రత్త. రిభాష కాదల పరలోక రాజ్యంలో నువ్వు స్థిరంగా ఉండాలంటే ఈ యొక్క వాక్యానుసారమైన జీవితము కలిగి ఉండాలి. ఈ లోకమైన జీవితము వదిలిపెట్టాలి. యేసు నామములో లోకములో నడుస్తున్న జీవితాన్ని మాయమయును కాక. అదే దేవుడు ఏమన్నాడు తెలుసా? నీ స్థిరమైన మనస్తత్వం కలగాలంటున్నాడు. అది ఉందా? లోకానుసార మనస్తత్వం కలిగి ఉన్నావా? లోకానుసారమైన మనసు అపవాదన్న సాతానుడు పెట్టింది, అది అగ్గిలో కాలిపోతూ జాగ్రత్త. అగ్గి ఆరదు, పురుగు చావదు నరకంలో. పరలోక రాజ్యంలో నీవు ఈ లోకంలో చిన్న పెద్ద తేడాలు ఉంటున్నావు కావచ్చు, కులము మతము భేదాలు అంటున్నావు కావచ్చు, కానీ పరలోక రాజ్యంలో అందరు సమానులే. దేవునికి అందరు సంటి పిల్లలు వారే. అక్కడ సుఖశాంత నవ్వుతూ ఆనందంగా జీవించాలి. ఆనందంగా జీవించాలంటే నీవు పరలోక రాజ్యం స్థిరంగా ఉండాలి. పరలోక రాజ్యం స్థిరంగా ఉండాలంటే లోకానుసారమైన జీవితము నీ కాళ్ళ కింద చితిక తొక్కాలి. రిబా కమాండరు లాషిక.
పరిశుద్ధాత్మ చేత అభిషేకించిన ప్రతి ఒక్కరైనా నటన జీవితంగా మారిన ప్రతి ఒక్కరూ నరకంలో కాలిపోతారు. దేవుని కోసకే ప్రాణాలు త్యాగం చేసి ఎవరు ఏమన్నా నేను దేవుని వైపు చూస్తా, నీతిగా జీవిస్తున్నాను గుండె బాధ చెప్తుంటాడు చూసినావా? అక్కడ ఒకరికి సాయం చేసి చేస్తుంటావు చూసావా? వారు పరలోక రాజ్యంలో దేవుడు తీర్పిస్తాడు. పరలోక రాజ్యంలో దేవుడు తీర్పిచ్చినప్పుడు దూతల చేత నీకు రెక్కలు వస్తుంటాయి, నువ్వు ఎగురుతూ పోతుంటావు. ఏ మనస్తత్వం కావాలి? పరలోక రాజ్యమైన మనస్తత్వం కావన్నా నరక అగ్నిలో కలిగే పరలోక మనస్తత్వం కావాలా? ఇప్పుడే తీర్మానం తీసుకో. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నారు. బాబా వాళ్ళు నా కుమారుడా అంటున్నాడు. నువ్వు ఎంత దూరము చేసినా, దేవుణ్ణి పరిశుద్ధాత్మ వేలు చేసినా, వాక్యానుసారంగా జీవితం లేకున్నా నా కుమారుడా అంటున్నాడు. అంతగా ప్రేమించి ఎంతగా పిలిచేవారు ఈ లోకంలో ఉన్నారా? అది స్థిరమైన మనస్తత్వం కలిగిన వారే. పరిశుద్ధాత్మ చేత అభిషేకము, పరలోక రాజ్యం నుంచి దిగుతుంది అభిషేకము. ఆ అభిషేకము పొందాలి. స్థిరమైన దేవుని యందు స్థిరముగా కలిగి ఉండాలంటే కీర్తన 21:11 మళ్ళీ చదువుకుందాం. 12వ వచనం చదువు.
నీవు వారి వెనుకకు త్రిప్పివేయుదువు,
నీవు నీవు వారి వెనుకకు త్రిప్పివేయుదువు,
నీ వింటి నారులను
నీ వింటి నారులను బిగించి వారిని
బిగించి వారిని ముఖము మీద కొట్టుదువు.
వారిని ముఖం మీద కొట్టుదు. హల్లెలూయా. నువ్వెప్పుడైతే దేవుని యొక్క మనసుతో కలిగి, యెహోవా దేవుని యొక్క స్థిరముగా కలిగి ఉండి, దేవుని యొక్క వాక్యం చేత నింపబడి, దేవుని యొక్క వాక్యం చేత నింపబడి పరలోక రాజ్యానికి నువ్వు స్థిరంగా నువ్వు సిద్ధమవుతావు. నీ ముందు ఉన్న అపవాదిని నీవు ఏం చేస్తావు తెలుసా? ఏం చేస్తావు? పట్టి బిగించి పడేస్తావట. నీ భాష కదలారమా? అవునా? సామెతలు 12:2.
సత్పురుషునికి
సత్పురుషునికి యెహోవా
యెహోవా కటాక్షము చూపును,
కటాక్షము చూపుము,
దురాలోచన గలవాడు నేరస్తుడిని ఆయన తీర్పు తీర్చును.
దురాలోచన గలవాడు నేరస్తుని ఆయన ఆయన తీర్పు. హల్లెలూయా. ఈ లోకములో అన్ని పంచాలు పంచాలు ఉన్నాయి బిడ్డ. నువ్వు తీర్పు ఇచ్చే అధికారం నీకు ఇవ్వలేదు.
ఏ మానవుని కూడా తీర్పించే అధికారం ఇవ్వలేదు. ఇప్పుడు నీవు తీర్పు తీస్తున్నావు, కానీ అక్కడ నువ్వు తీర్పులో ఉంటావు, జాగ్రత్త. లోకములు లోకము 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 అని తీర్పు తీస్తున్నావేమో, కానీ నువ్వు అక్కడ నీవు తీర్పు లేకపోతే అవునా? పరలోక రాజ్యముకి వెళ్ళాలంటే తీర్పు ఇయ్యాలంటే నా యెహోవా దేవుడే తప్ప ఎవరు కూడా కాదు. అయినా ఒక్క మనిషికి తీర్పు తీర్చాలంటే అధికారము ఏ మానవుడికి కూడా పరిశుద్ధాత్మ పర్మిషన్ ఇవ్వలేదు. కానీ దేవుడే తీర్పు తీర్చగలడు. ప్రియమైన కుమార కుమార్తె, నువ్వు స్థిరంగా ఏడ ఉండాలి? యెహోవా దేవుడే నేను స్థిరంగా ఉంచడానికి ఎలా ఉండాలో, నువ్వు ఎక్కడ ఉండాలో దేవుడే నిర్మించాడు. నీ యొక్క హృదయంలో ఏది ఆలోచించినా ఏది చేసినా అది స్థిరము కాదు, కానీ దేవుడు తీర్మానమే అది స్థిరము. దేవుడి తీర్మానం తెలుసా? నువ్వు పరలోక రాజ్యం పోవాలని. ప్రియమైన కుమార కుమార్తె, నువ్వు లోకానుసారం జీవితం ఉందా, దైవానుసారం జీవితం ఉందా? ఇప్పుడే తీర్మానం తీర్చుకో. నువ్వు ఇప్పుడే తీర్మానం చేసుకో. నాయనా, నిన్ను పిలుస్తూ నా కుమారుడా అని పిలుస్తున్నాడు. నువ్వు ఒక్కరికి తీర్పు తీరుస్తున్నావేమో, కానీ నీ జీవితం ఎలా ఉందో మార్చుకో. నేను తీర్పు తీరుస్తున్నాను, కానీ నన్ను తీర్పు తీర్చేవాడు దేవుడే. ఆ దేవుడే నన్ను తీర్పు తీస్తూ ఉంటే, అమ్మ ఆ తీర్పు నెగ్గకపోతే నా అగ్గిల కాలిపోతానా, దేవునిలో ఉంటానా? ఇప్పుడే నువ్వు తీర్మానం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు నా కుమారుడా అని పిలవడు, ఎంత ప్రేమగా పిలవడుతున్నాడు. తీర్మానం చేసుకో బిడ్డ. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు నాయనా. నీవే గొప్ప దేవుడు నమ్ముచున్న వారము. అవునైనా ఎంతవరకు మాట్లాడుకున్న ప్రతి ఒక్క మాటను హృదయంలో నాటబడి సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక నామములో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.